Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను మీ తన్వి. ఏదైతే నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ చూస్తున్నాము, నిన్న నుంచి తెగ వైరల్ అవుతున్న ఇన్సిడెంట్ ఇది. సో ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకంటే ఇది అక్కడ ఏపీలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, రాజకీయ కుట్రగా చూస్తున్నారు. అసలు ఏం జరిగింది, రాజకీయంలోకి ఎందుకు లాగుతున్నారు అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ నాయకులు దత్తు గారు ఉన్నారు ఫోన్ ఇన్లో. ఒకసారి తనతో మాట్లాడదాం. హలో అన్న, నమస్తే అన్న.
హలో, నమస్తే అమ్మా.
అన్న, నిన్న ఏదైతే అల్లు అర్జున్ అరెస్ట్ అది రాజకీయ దుమారం అయితే లేపుతుంది. సో ఈ అరెస్ట్ని మీరు ఎట్లా చూస్తారన్న?
అంటే వాస్తవానికి హైదరాబాద్ ప్రతిష్టను, హైదరాబాద్ లో ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీని బలవంతంగా ఆంధ్రకు తరలించేటువంటి కార్యక్రమం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
వరుసగా జరిగిన సంఘటనలను చూస్తుంటే మొన్నటికి మొన్న మోహన్ బాబు సంఘటన కావచ్చు, అంత రాద్ధాంతం చేస్తే ప్రభుత్వం దాంట్లో కుట్ర పన్నింది అనేటువంటి కోణాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఏదైతే అల్లు అర్జున్ గారి కుటుంబం విషయంలో కానీ ఆయన స్వతహాగా ప్రకటించిండు, ఏదైతే రేవతి చనిపోతే వాళ్ళ కుటుంబానికి పూర్తి స్థాయిలో మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, నేను వ్యక్తిగతంగా కూడా 25 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇస్తా ఉన్నా, హాస్పిటల్లో వాళ్ళ బాబు ట్రీట్మెంట్ కు పూర్తి బాధ్యత మాదే, మా టీం మొత్తం చూసుకుంటుందని చెప్పి ప్రకటించిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా అందులో A1 A2 నుంచి మొదలుకుంటే A11 లో ఉన్నటువంటి అల్లు అర్జున్ ని కక్షపూరితంగా ఇంటికెళ్లి బలవంతంగా అరెస్ట్ చేయడంలో చాలా మంది ఏమంటున్నారంటే, మొన్న ఒక ఫ్రీ అంటే రిలీజింగ్ అయిన తర్వాత సక్సెస్ మీట్ లో అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడు కాబట్టి అందుకు కక్షపూరితంగా అరెస్ట్ చేసిండా అని ఒకటి.
అవునవును.
రెండోది, పైన ఉన్నటువంటి టీడీపీ పార్టీకి ఎలక్షన్స్ జరిగిన సమయంలో ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభ్యర్థికి ఒకరికి వ్యక్తిగతంగా ఉన్న పరిచయాలలో భాగంగా సపోర్ట్ చేసిండు కాబట్టి ఆ పరిచయాలలో ఉన్నటువంటి కక్షపూరితమైనటువంటి వ్యవహారంలో భాగంగా ఇవాళ అక్కడ రేవంత్ రెడ్డి గారి గురువు ఫోన్ చేసి మరీ చెప్పి అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయాలా, ఆయన ప్రతిష్టను దిగజార్చాలా, ఆయనకు వచ్చిన పేరు ప్రఖ్యాతలు అన్ని ఓర్చుకోలేని విధంగా ఇవాళ అరెస్ట్ చేశారు అనేటువంటిది కనిపిస్తా ఉంది.
సపోర్ట్ చేయడం జరిగింది.
సో ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద ఇది ఒకసారే కాదు, గతంలో కూడా చాలా సంఘటనల్లో ఇలా అరెస్టు చేసి వాళ్ళని అబాసు పాలు చేసిన సంఘటనలు చూసాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి ఒక హిందీ ఛానల్ డిబేట్ లో మాట్లాడుతూ నేను చట్టం తన పని చేసుకుంటూ పోతుందంటే, మరి చట్టం తన పని చేసుకుంటూ పోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పిట్టల్లాగా గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో చచ్చిపోతున్నారు. చనిపోయిన విద్యార్థులకు బాధ్యతగా రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నిసార్లు జైలుకు పోవాలి? ఇప్పుడు ప్రతిసారి ఆయననే జైల్లో ఉండాలి. మరి ఆయన 365 రోజులు కాదు, 5 సంవత్సరాల కాలం జైల్లో ఉన్నా కూడా తీరని అన్యాయం జరుగుతుంది కదా, ఎంతమంది తలలో కడుపు కోత మిగిలిస్తున్నాడు. సో ఇట్లా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు చట్టంలో ఉన్నటువంటి అంశాలను చేతుల్లోకి తీసుకొని, చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని కక్ష సాధింపుగా, అంటే వ్యక్తిగతంగా ఆయనకు వచ్చిన ప్రతిష్టను అటు గతంలో అక్కడ ఆంధ్రలో జరిగిన రాజకీయాల దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు చెప్తే చేపిస్తున్నాడా, లేకపోతే ఈయనకే అల్లు అర్జున్ మీద ఏమన్నా అక్కసు ఉందా, కోపం ఉందా, మొన్న ఆయన పేరు చెప్పలేదు కాబట్టి. సో ఇది ఏది ఏమైనా కూడా మేమైతే దీనికి వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కొంత విలువలతో సినిమా ఇండస్ట్రీలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తుల పేరు ప్రతిష్టలకు భంగం కలిగే ఏ కార్యక్రమం చేసినా కూడా అది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇంతే అండి, వాళ్లకు వత్తాసు పలికితే ఒకలాగా, వాళ్ళ తప్పులను ఎత్తి చూపితే ఇంకోలాగా ప్రవర్తించే తీరు కనిపిస్తూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉన్నాం. సో ఒకటే అండి, ఇప్పుడైతే మేము చెప్పేది ఏంటంటే ఇది 100కి 100% ఇది రాజకీయ కక్షలో భాగంగా అల్లు అర్జున్ గారికి వచ్చినటువంటి ఈ స్టార్ డమ్ ఏదైతే ఉందో దాన్ని కొంత అబాసు పాలు చేసే విధంగా చూశారు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారు వ్యక్తిగతంగా ఆయన ఏదైతే ప్రకటించిండ్రో ఆ కుటుంబానికి అలా జరగకూడదు, అది దురదృష్టకరం. జరిగిన సంఘటనకు నేను, నా కుటుంబం, నా టీం మెంబర్స్ అందరూ కూడా చాలా పశ్చాత్తాప పడతా ఉన్నాం, వాళ్ళకు పూర్తి స్థాయిలో అండగా ఉంటాం. చట్టంలో జరిగినటువంటి లొసుగులను చేతుల్లోకి తీసుకొని నన్ను అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం. సో దీనికి భవిష్యత్తులో భగవంతుడే దానికి తగిన పరిష్కారం చెప్తారని ఆయన చాలా హుందాగా మాట్లాడిండు. సో ఇక్కడ ఎందుకు అంత ఎంతూజియాజం చూపించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటిది చాలా మంది ప్రతిపక్ష నాయకులు కానీ, మేధావులు కానీ, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ ఒకటే అడుగుతా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మేము ఏం తప్పు చేశాము? ఒకవేళ హైదరాబాద్ లో ఫ్లోరిష్ అవుతున్నటువంటి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రకు తరలించే కుట్రలు ఏమైనా జరుగుతున్నాయా? ప్రత్యేకంగా సినిమా ఇండస్ట్రీ మీద మీకు ఎందుకు ఇంత కక్ష అనేటువంటి మాటలు వినిపిస్తా ఉన్నాయి తన్వి గారు.
ఓకే, ఇంకొకటి అన్న, నిన్న నైట్ వెంటనే అరెస్ట్ చేసిన వెంటనే బెయిల్ వచ్చినా కానీ జైల్లోనే అల్లు అర్జున్ నిన్న నైట్ మొత్తం ఉంచడం జరిగింది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే వాస్తవానికి పాపం ఆయనకు సాయంత్రం 5:45 నిమిషాలకే బెయిల్ మంజూరైనట్టుగా అన్ని ఛానల్స్ లో వచ్చింది. హైకోర్టు నుంచి కూడా రిలీజింగ్ కావడానికి వాంటెడ్ గా, అంటే ఇప్పుడే ఇచ్చేస్తే తాను ఇమీడియట్ గా ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి మనం అరెస్ట్ చేసిన దానికి మనకు పెద్దగా ఏమీ సంతోషం ఉండదు. అంటే రాక్షసానందం పొందాలనుకుంటుంది ప్రభుత్వం. అరెస్ట్ చేసి బలవంతంగా ఆయనను జైల్లో పెడితే ఆ రాక్షసానందం మిస్ అవుతాం అనేటువంటి ఉద్దేశంతో ఒక 12 అవర్స్ పాపం ఆయనని నిర్దాక్షిణంగా బెయిల్ శాంక్షన్ అయిన తర్వాత చట్టాన్ని చేతిలోకి తీసుకొని బెయిల్ పేపర్లు జైలు అధికారులకు అందించకుండా మధ్యలోనే డిలే చేసి వాంటెడ్ గా, it's like pure conspiracy అనేటువంటి తెలిసిపోతుంది కదండి.
ఓకే.
కుట్రలో భాగంగానే ఆ పేపర్లు అందించలేకపోయినరు. ఒక 12.5 గంటల పాటు ఆయనని జైల్లో ఉంచినాము అనేటువంటి ఒక రాక్షసానందాన్ని కాంగ్రెస్ పార్టీ పొందుతున్నట్టుగా స్పష్టమైంది. సో ఇది తెలంగాణ సమాజమే కాదు, సినిమా ఇండస్ట్రీ, హాలీవుడ్, బాలీవుడ్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. చూస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మాటలు చెప్తా ఉన్నారు కదా, అరే ఆయన సినిమా రిలీజ్ అయ్యి 1 వీక్ కాలేదు, 1 వీక్ లోనే ఆయనకు వచ్చినటువంటి పేరు కానీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 సినిమా చేసినటువంటి అలజడి గాని సంచలనం గాని ఓర్చుకోలేని ఆంధ్రలో అధికారంలో ఉన్న పార్టీనా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీనా, కొన్ని సినిమాలో ఉన్నటువంటి సంఘటనలు కూడా ఒక గతంలో మంచి హీరోగా పేరు సంపాదించినటువంటి వ్యక్తి వల్ల రాజకీయంగా పలుకుబడిగా ఉన్నటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో ఆ కొన్ని సన్నివేశాలను ఆయనకు ఆపాదిస్తూ ఆయనను కూడా ఈయనకు శత్రువుగా మార్చే ప్రయత్నం చేయడం జరిగింది.
ఓకే.
సో ఇవన్నీ చూస్తుంటే
ఇంకొకటన్నా ఇక్కడ మనకి ఏంటంటే ఏదైతే మొన్న లగచర్లలో ఎవరైతే ఒక రైతు గుండెపోటు వచ్చింది, నాకు గుండెలో నొప్పి పెడుతుందన్నా కానీ లాకర్స్ వేసి తీసుకెళ్లడం కూడా మనం చూసినాం. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ అరెస్ట్ చేసినారని చెప్పేసి కూడా మన దగ్గర చాలా మంది అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం?
అది వాస్తవానికి ఇప్పుడు మొత్తం అన్ని ఛానల్స్ లో ప్రభుత్వం ఏదైతే రైతులని థర్డ్ డిగ్రీ ప్రయోగించి అక్కడ లగచర్లలో పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా గిరిజన మహిళలు ఉన్నారు, దళిత మహిళలు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, వృద్ధులు, వికలాంగులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులు చాలా మంది స్వచ్ఛందంగా పాల్గొన్న సంఘటన అది.
ఓకే.
ఎందుకంటే ఆత్మగౌరవానికి ప్రతీక అయిన భూమిని ప్రభుత్వం లాక్కుంటుంది అనేటువంటి ఆవేదనలో నుంచి వచ్చినటువంటి ఆవేశంలో వాళ్ళు పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని గౌరవించకుండా పోయి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి మహిళల పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి హ్యూమన్ రైట్స్ కమిషన్, మానవ హక్కుల కమిషన్, SC/ST commission కూడా ప్రభుత్వానికి ఎంతో దురుసుగా మాట్లాడింది. ఏందయ్యా మీరు మహిళలను చూడకుండా అరెస్ట్ చేసి వాళ్ళపైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు, ఇది చట్ట విరుద్ధమైనటువంటి చర్య అని చెప్పి వాళ్ళని మందలించినా కూడా బేకారత చేస్తూ మళ్ళీ రైతుని పాపం తనకు హార్ట్ అటాక్ లాంటి సంఘటన కనిపిస్తా ఉంది, గుండె నొప్పి వచ్చింది నాకు, నన్ను హాస్పిటల్ తీసుకుపోండి అని చెప్పి ప్రాధేయపడితే ఆయన హుటాహుటిన అంబులెన్స్ లోనో ఇంకే దాంట్లో తరలించాల్సింది పోయి స్వయాన చేతులకు బేడీలు వేసి ఆయన ఏమన్నా ఉగ్రవాదా లేకపోతే చట్ట వ్యతిరేక పరమైనటువంటి కార్యక్రమాలు చేసిండా? కేవలం రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చేసినందుకే రేవంత్ రెడ్డి గారే ఖచ్చితంగా రైతుకు బేడీలు వేసిచ్చిండు అనేటువంటిది తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో భూములు లాక్కొని అల్లునికి ఇవ్వాలనుకున్నాడు, అల్లునికి ఇవ్వలేకపోయినా అనేటువంటి బాధలో మానసిక ఫ్రస్ట్రేషన్ లో రేవంత్ రెడ్డి రైతుల పైన ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడు.
ఓకే.
అందులో భాగంగానే వాళ్లకు బేడీలు వేసి మరి వాళ్ళని రోడ్డు పైకి లాక్కొచ్చి పాపం వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేసిండు.
ఓకే.
దానిపైన వచ్చినటువంటి రైతు సంఘాల నాయకులు, మేధావులు, తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ విధానాన్ని వ్యతిరేకిస్తుంటే అమ్మ ఎక్కడో నాకు ఇది అన్ని కూడా నేను ఏది చేస్తున్నా కూడా నేను తప్పు నిర్ణయాలు తీసుకుంటున్న ప్రతిసారి ప్రతిపక్షాలు నన్ను నిండగడతా ఉన్నాయి, నా నిర్ణయాలని వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. లఘుచర్లలో అది వెనక్కి తీసుకున్నా, ఈ నిర్మల్లో ఇథనాల్ విషయంలో వెనక్కి తీసుకున్నా, ఆదాని ఇచ్చిన 100 కోట్లు వెనక్కి ఇచ్చేసిన, సో నేను ఏది చేసినా కూడా నా తప్పు నిర్ణయాలు అవుతున్నాయి అని చెప్పేసి మానసిక వేదనలో, ఫ్రస్ట్రేషన్ లో ముఖ్యమంత్రి రైతులకు బేడీ లేచిండు అని చెప్పి స్పష్టమైంది. దాన్ని డైవర్ట్ చేసే క్రమంలోనే ఇవాళ అల్లు అర్జున్ ఇష్యూని ముందుకు తీసుకొచ్చి ఆయన పైన కూడా కక్ష సాధింపు. ఇది కూడా ప్రభుత్వానికి మంచి పేరేం రాదు. ప్రభుత్వాన్ని యావత్ సినీ ఇండస్ట్రీయే కాదు, ప్రతి హీరో అభిమానులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి తెలుగు ఇండస్ట్రీతోనే తమిళనాడు, కర్ణాటక, కేరళలో కూడా మంచి అభిమానులు ఉన్నారు. కేరళ రాష్ట్రం అయితే మొత్తం చాలా ప్రేమిస్తారు అల్లు అర్జున్ ని.
ఓకే.
వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ సంఘటనని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా రాజకీయ కక్షలో భాగంగా జరిగింది అంటా ఉన్నారు తన్వి గారు.
ఇంకొకటన్నా, అరెస్ట్ చేస్తాం, జైలు వేస్తాం, ఎక్కువ మాట్లాడితే మేము ఊరుకోమని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న ఒక జాతీయ ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ అంటే ఎవరు ప్రశ్నించొద్దా?
ఇప్పుడు ఒకటండి, రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రశ్నిస్తే ఆయన ప్రశ్నించినప్పుడు ప్రభుత్వాలు గౌరవించి ఆయనని ప్రతిపక్ష స్థాయిలో కూర్చోబెట్టినాము. ఆయనకు అప్పుడు చట్టం గుర్తుకు రాలేదు. ఇవాళ ప్రతిపక్ష పార్టీలలో ఉన్నటువంటి నాయకులు ప్రశ్నిస్తే కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి గవర్నర్ తోని అనుమతి తీసుకుని మరీ అరెస్ట్ చేస్తామనేటువంటి బెదిరింపు పాలిటిక్స్ కు పాల్పడతా ఉన్నాడు. ఎందుకు? కేటీఆర్ గారు ప్రతి విషయంలో ఈయన తప్పుడు నిర్ణయాలను ప్రశ్నిస్తున్నాడు కదా. హరీష్ రావు పైన మొన్న ఆయన పైన గతంలో పోటీ చేసిన ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిపై వెతికి మరి ఆయనతోని కేసులు పెట్టించి ఆయన రెచ్చగొట్టి కేసులు పెట్టించి హరీష్ రావు గారిని భయపెడతా ఉన్నాడు అరెస్ట్ చేస్తామని.
ఓకే.
అరెస్ట్లకు భయపడేటువంటి పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులైనా. గతంలో తెలంగాణ ఉద్యమంలో వందల సార్లు జైలుకు పోయొచ్చారు, వందల కేసులు పెట్టుకున్నారు. అరెస్టులతోని తెలంగాణ ఉద్యమాన్ని ఆపలేకపోయినరు. ఇవాళ బీఆర్ఎస్ పోరాటాన్ని కూడా ఆపలేరు. ఇప్పుడు ఒకటి ఏంటంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి ఒక గ్రహణం పట్టింది. తెలంగాణ రాష్ట్రానికే రేవంత్ రెడ్డి గ్రహణం పట్టింది. విద్యార్థులు పిట్టల్లాగా చచ్చిపోతున్నారు, రైతులు చచ్చిపోతున్నారు ఆయన నిర్ణయాల వల్ల. లగచర్లలో ఒక రైతు, అయ్యా రేవంత్ రెడ్డి నా భూమి లాక్కున్నందుకు ఇగో నాకు భూమి దిక్కు, ఇక భూమి లేకపోతే నేను బ్రతికేందుకు అని చెప్పి వీడియో తీసి మరి ఆత్మహత్య యత్నం చేసుకున్నాడు, మనం చూసినాం. సో ఈ సంఘటనని చూస్తుంటే రేవంత్ రెడ్డి గారికి పిచ్చిలేస్తుంది.
ఓకే.
ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాడు. ఆ పిచ్చి నిర్ణయాల్లో భాగంగా ఇవాళ రైతులని బేడీలు వేస్తున్నాడు. అక్కడ విద్యార్థులు చచ్చిపోతే పరామర్శించే పరిస్థితి లేదు. ఆ తర్వాత ఇగో ఇవాళ ఏదైతే హీరో అల్లు అర్జున్ గారికి వచ్చినటువంటి స్టార్డమ్ ని భరించలేక అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినటువంటి చెప్పుడు చేతలను మాటలను విని ఇవాళ అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టుగా అర్థమైతా ఉంది. సో ఇదండి తన్వి గారు.
ఓకే అన్న, ఇంకొకటి కూడా ఏమన్నారంటే, నేను ఎవరి ఫ్యాన్ కాదు, నేనే స్టార్ని, నాకు ఫ్యాన్స్ ఉండాలి, అల్లు అర్జున్ ఇంట్లోనే సినిమా చూడొచ్చు కదా అని కూడా రేవంత్ రెడ్డి అనడం జరిగింది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మరి ఈయననే స్టార్ అనుకున్నప్పుడు నువ్వు ఇంట్లోనే కూర్చొని వీడియోలు చేసుకుంటా పెట్టు. నీ పార్టీ కార్యక్రమాలకు నువ్వెందుకు బయటకు వస్తున్నావు ప్రచారం చేసేందుకు? నువ్వెందుకు మీటింగులు పెట్టి చేతులు ఊపుకుంటా దండాలు పెట్టి ఓట్లేమని అడుగుతున్నావు? ఇవాళ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు, మొన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చినావు. మరి అంత పెద్ద ఎత్తున సెక్రటరేట్ ముందర నువ్వు కట్టిన సెక్రటరేట్ కాదు, నువ్వు తెచ్చిన తెలంగాణ తల్లి కాదు, నువ్వు కాంగ్రెస్ తల్లిని పెట్టి తెలంగాణ తల్లిని ప్రజల మీద బలవంతంగా రుబ్బి మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి పాటలు పాడించి తెలంగాణ కళాకారులని కవులని అవమానపరిచి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు? నేనే స్టార్ అంటున్నావు. ఎక్కడ స్టార్ నువ్వు? నీ పదవి పోతే నీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించుకో. పదవి ఉందని చెప్పి విర్రవీగుడు తప్ప నిన్ను స్టార్ అంటారా? నీ వెనకాల మొత్తం కూడా నువ్వు చేస్తున్నటువంటి కుట్రలు చూస్తా ఉన్నారు. తెలంగాణ సమాజం మొత్తానికి తెలుసు నువ్వేందనేటువంటిది.
ఓకే.
అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి చిన్న చిన్న విషయాలను కూడా అవగాహన చేసుకుని ఒక్కొక్క మెట్టెత్తు ఈ వల్ల ఈ స్థాయి స్టార్ గా ఎదిగిండు.
ఓకే.
నువ్వేం చేసినావు? నువ్వు అందరినీ తొక్కుతో ఎక్కినా అని చెప్పి పాటలు రాసిపించుకుంటున్నావు కదా.
నువ్వు అందరి మోసం చేసి, దగా చేసి, కుట్రలు చేసి ఈ స్థాయికి వచ్చినా నువ్వే చెప్పుకున్నావు స్వయంగా. నువ్వు ఎట్లా స్టార్ అవుతావు? నువ్వు మోసగాడు అవుతావు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తలేవు కాబట్టి నువ్వు మోసగాడివి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు అన్యాయం చేసినావు కాబట్టి నువ్వు ఒక దగా కూరువు. నువ్వెట్లా స్టార్ అవుతావు?
ఓకే.
నాకు అర్థం కాదు. నువ్వు స్టార్ అని చెప్పుకుంటే నువ్వు చెప్పుకుంటే అయిపోతుందా స్టార్ అని? తెలంగాణ సమాజం గుర్తించాలా, గౌరవించాలా?
అంటే రేవంత్ రెడ్డికే ఫ్యాన్స్ ఉండాలి, నేను ఎవరు ఫ్యాన్ కాదు అని అంటున్నారు. మరి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మరి తెలంగాణలో?
అవునండి, ఇప్పుడు ఆయనకు వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం అది. నువ్వు నిన్ను స్టార్ గా ఊహించుకోవడం ఎటువంటిది ప్రజల నిర్ణయం అది. స్వచ్ఛందంగా ఇప్పుడు నువ్వు బయటకు వెళ్తే స్వచ్ఛందంగా నీకోసం 10 మంది రారు. మరి అల్లు అర్జున్ అరెస్ట్ అయిందంటే 12 గంటల పాటు ఆ జైలు గోడల చుట్టూ మొత్తం కూడా ప్రేక్షకులు వచ్చి వీక్షించిండ్రు, వెయిట్ చేస్తూ ఉన్నారు పొద్దున వరకు కూడా, ఆయన రిలీజ్ అయ్యి బయటకు పోయే వరకు కూడా.
ఓకే.
అట్లా ఉంటది. కానీ నీకు నువ్వుగా స్వయం ప్రకటిత స్టార్ అనుకుంటే ఇక నీ అతి తెలివికి ఎవ్వడు కూడా హర్షించాడు ఇక్కడ.